మా కొత్త ఇంట్లో మొదటి పండుగ దీపావళి. మరి దీపావళి రోజు లక్ష్మీ పూజ కూడా చేసుకుంటున్నాం కాబట్టి పూజకి అంతా రెడీ చేసుకుంటున్నాము. ఇలా ఫ్యామిలీ అంతా కలిసి పండగ సెలబ్రేట్ చేసుకుంటే ఎంత బాగుంటుంది కదా. ఇంటి ముందు ఇలా పూలతో ముగ్గు వేసాం అనమాట, చాలా బాగా వచ్చింది. హ్యాపీ దివాళీ అని కూడా రాసాము. ఈ పండగకి ఏ శారీ వేసుకుందామా అని చూస్తున్నాను. ఇంత లోపల మంజు శారీ తీసుకొచ్చాడు. అసలు ఈ శారీ గురించి నేను మర్చిపోయాను. ఇంకా నేను కూడా రెడీ అయిపోతున్నాను. అండ్ ఈ శారీ నాకు చాలా నచ్చింది. ఇది special sari. So special occasion రోజు వేసుకోవాలి అని పెట్టుకున్నాను. నా సిస్టర్ మాన్స వరలక్ష్మి వ్రతానికి గిఫ్ట్ చేసిన శారీ అనమాట. నేను ఏ మేకప్ ప్రోడక్ట్స్ వాడతానో మంజుకి తెలుసు. జ్యువెలరీ సెలెక్షన్లో కూడా చాలా హెల్ప్ చేస్తున్నాడు. మేకప్ కోసం ఫేసెస్ కెనడా సిల్వర్ స్ట్రోబ్ క్రీమ్ని అప్లై చేస్తున్నాను. ఇది ఇన్స్టెంట్ గ్లో అండ్ హైడ్రేషన్ ఇస్తుంది. ఇందులో షియా బటర్ ఇంకా హైలరానిక్ యాసిడ్ ఉంది. నెక్స్ట్ ఫేసెస్ కెనడా 3-in-1 ఫౌండేషన్తో సిల్వర్ స్ట్రోబ్ క్రీమ్తో మిక్స్ చేసి అప్లై చేసుకుంటున్నాను. ఇందులో ఫౌండేషన్, మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ ఉంది. ఇది రోజంతా కూడా హైడ్రా మ్యాట్ ఫినిష్ని ఇస్తుంది. కాజల్, మస్కారా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు lipstick, Faces Canada Comfy matte lipstick. ఇది కోకోవా క్రష్ అనమాట. ఇది చాలా light weight and transfer proof ఉంటుంది. ఇది నా ఫైనల్ లుక్. స్కిన్ ఎంత గ్లోయింగ్గా కనిపిస్తుందో కదా. పూజ అయితే చాలా బాగా జరిగింది.